Good evening friends, welcome to Raja's Institute of Competitive Exams. నేను మీ రాజా ఆవుల. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటి అంటే A P P S C group one group two నోటిఫికెషన్స్ ఎపుడు, క్యాలెండర్ కథ ఎంతవరకు వచ్చింది, కొత్త సంవత్సరం ఉద్యోగాల జాతరలు అన్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు, మరి నిరుద్యోగ యువత ఇప్పుడు ఏం చేయాలి? ఈ పైన ఉన్నటువంటి మూడింటి కన్నా చివరిలో ఉన్నటువంటిది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. సమాధానాల కోసం వెతుకుతున్న వారికి కొంత ఉపశమనం కలుగుతుందేమోనన్న ఉద్దేశమే తప్ప ఇది ఎవరిని కించపరచడం కానీ లేదంటే నిరుద్యోగ యువతలను నిరుత్సాహపరచడానికి కానీ ఈ వీడియో కాదు. ఈ వీడియో వినడానికి ఇష్టపడ్డ వాళ్ళు కానీ లేదంటే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఒకవేళ ఈ వీడియోను వింటే నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయనే దాని మీద క్లారిటీ రాకపోవచ్చు. కానీ చూడొద్దని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే దేన్నైనా చూసి తట్టుకునే శక్తి యువతలో ఉండాలి. అబ్దుల్ కలాం ఏం చెప్తాడంటే, భారతదేశం అనేది చాలా గొప్ప దేశం, భారతదేశంలో విజ్ఞానులు తెలివైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆధ్యాత్మిక బోధనలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి లోపం ఏంటంటే వినేవాళ్ళే చాలా తక్కువగా ఉన్నారు అంటాడు అబ్దుల్ కలాం. నీవు వినడానికి ఎంత ఎక్కువ టైం కేటాయిస్తావో అప్పుడు నీలో ఉన్నటువంటి జ్ఞానం పెరగడానికి అవకాశం ఉంటుందనేది దీని ఉద్దేశం. ఓకే, మరి ఇప్పుడు ఇప్పటివరకు ఏపీపీఎస్సి కానీ లేదంటే ఏదైనా ప్రభుత్వం కానీ, మన అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, పలానా రోజు వస్తాయి, పలానా డేట్లో వస్తాయి అని చెప్పేసి అధికారికంగా ఎలాంటి ఎలాంటిది ఒక వాక్యం కానీ ఒక స్టేట్మెంట్ కానీ ఇవ్వలేదు. క్యాలెండర్ కానీ నోటిఫికేషన్ కానీ ఎవరో రాజకీయ నాయకుడు ఎక్కడో చెప్పిన మాటలతో అవి ఏమవుతున్నాయంటే వార్తల్లోకి వస్తున్నాయి. దానికి జాతరలని పండగలని అందరూ పేర్లు పెట్టి ఈ సోషల్ మీడియాలో చాలామంది హల్చల్ చేస్తూ లక్షల వ్యూస్ను పొందుతున్నారు. అయితే ఇది నిరుద్యోగం అంటే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత మీద ఆడుకునేటటువంటి ఒక ఆటలాగా మనకు కనిపిస్తుంది. ఇకపోతే మనం మొదటి ప్రశ్నకు వస్తాం. మొదటి ప్రశ్న మనది ఏంటంటే A P P S C group one group two నోటిఫికెషన్స్ ఎప్పుడు వస్తాయి?
దీన్ని కొంచెం ఆలోచిస్తే మనకే సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే గత గ్రూప్ టూ నోటిఫికేషన్లో కొంతవరకు పూర్తి కావాల్సినటువంటి ప్రాసెస్ ఇంకా కొంత మిగిలింది. ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇప్పట్లో కనిపించట్లేదు. ఇంకొక రెండు మూడు నెలలు పోస్ట్ పోన్ అవ్వచ్చు. నెక్స్ట్ గ్రూప్ వన్ విషయానికి వస్తే, గ్రూప్ వన్ అనేటటువంటి విషయానికి వస్తే, ఈ నోటిఫికేషన్ గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చినటువంటి డిసెంబర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇంకా పూర్తి అవ్వలేదు. ఆ నోటిఫికేషను సంబంధించి మొన్న మెయిన్స్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇక రిజల్ట్స్ రావాలి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ రావడానికి, దాని రిజల్ట్స్ అంతా వచ్చి దాని ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఉంది. అయితే ఇంకో ప్రశ్న చాలామంది వేస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఫోన్ల ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా కానీ, సార్ నోటిఫికేషన్స్ పూర్తి అవ్వకుండానే ఇంకో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం లేదా అని అడుగుతున్నారు. అయితే ఉంది. అంటే ఒక నోటిఫికేషను పూర్తి అవ్వకుండానే ఇంకొక నోటిఫికేషన్ రావాలి అంటే ఇంతకుముందు నోటిఫికేషను ప్రాసెస్లో ఉందని చెప్పేసి ఇంకో నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కానీ అంత పరిస్థితి ప్రభుత్వానికి కానీ ఏపీపీఎస్సికి కానీ ఇప్పుడు అంత అవసరం లేదనమాట. ఇంకో విషయం ఏంటి అంటే, ఇప్పటి వరకు పంతొమ్మిది వందల దాదాపుగా నేను గమనిస్తున్నటువంటిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నేను గమనిస్తున్నాను. నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి నోటిఫికేషన్స్ అనేవి డిసెంబర్లో వస్తున్నాయి. ఒక రెండు వేల మూడు నోటిఫికేషన్ మాత్రము అక్టోబర్ ఆ ప్రాంతంలో వచ్చింది. అయితే ఇది ఎందుకు అక్టోబర్ ప్రాంతంలో వచ్చింది అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు ఓడిపోతానేమో అనే భయంతో నోటిఫికేషన్స్ ఇచ్చారు. ఇప్పటి వరకు మనం గమనించే అంశం, group one group two notifications వచ్చిన ప్రతిసారి ప్రభుత్వం ఓడిపోతుందేమో, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓడిపోతామేమో, నెక్స్ట్ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ వచ్చాయి. ఇది ఒక అంశం. రెండవది, ఏపీపీఎస్సిలో వచ్చేటటువంటి నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ చేసేటటువంటి అత్యవసర పరిస్థితులు ఉన్నటువంటి సమయంలో నోటిఫికేషన్స్ రావచ్చు. ఓకే, ప్రతిసారి డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తున్నాయి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్లో కూడా నోటిఫికేషన్ వస్తుందని చాలామంది ఎదురు చూశారు, నోటిఫికేషన్ రాలేదు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఇప్పట్లో ఏ నోటిఫికేషన్లు వస్తాయి అన్న విషయానికి వస్తే, గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది ఇప్పట్లో రాకపోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వాలంటే, గతం నోటిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలంటే ఫోర్ టు ఫైవ్ మంత్స్ పట్టే అవకాశం ఉంది. దీని తర్వాతనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక గ్రూప్ టూ అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇది లేట్ అంటే మరీ లేట్ కాదు, ఏప్రిల్ తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయి. జేఎల్ డిఎల్ నోటిఫికేషన్ విషయానికి వస్తే గతంలో ఉన్నటువంటి జేఎల్ డిఎల్ నో నోటిఫికేషన్లు ఇంకా పూర్తి అవ్వలేదు. ఈ పూర్తి అయిన తర్వాతనే దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ విషయానికి వస్తే ఈ సంవత్సరంలో బహుశా ఈ నోటిఫికేషన్స్ వస్తాయో రాదో పెద్దగా మనకు పూర్తిగా సమాచారం ఎక్కడా లేదు. దీని గురించి ఎక్కడా ఏమీ కనిపించట్లేదు. ఎందుకంటే ఈ పోస్టులు చాలా మటుకు పోస్టులన్నీ సచివాలయం పేరు మీద ఉద్యోగాలు రిక్రూట్మెంట్ జరిగింది. దాదాపుగా ఐదు లక్షల ఉద్యోగాలు జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ ఇంకా గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ అనేటటువంటిది అసలే లేకపోవచ్చు అని కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఇక ఎటొచ్చి నోటిఫికేషన్స్ ఏమైనా ఉంటాయంటే అది ఎస్ఐ, కానిస్టేబుల్, డిఎస్సి ఈ మూడు నోటిఫికేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్స్ రెడీగా ఉండే నోటిఫికేషన్స్. ఏఈఈ రావచ్చు, ఏఈ నోటిఫికేషన్ రావచ్చు. ఇది టెక్నికల్, ఓకే, బాగుంది. మరి కొత్త సంవత్సరంలో ఉద్యోగాల జాతరలు అన్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు అన్న విషయానికి వస్తే అది మీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. దాని మీద నేనేమి ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఇకపోతే మనది చివరి ప్రశ్న, మరి నిరుద్యోగ యువత ఇప్పుడు ఏం చేయాలి? ఇది చాలా సెన్సిటివ్ క్వశ్చన్. ఎందుకంటే సమాజంలో ఎలాంటి బాధ్యతలు లేకుండా తిరిగే నిరుద్యోగత ఒకవైపు ఉంది, బాధ్యతగా ప్రవర్తించే వాళ్ళు ఇంకోవైపు ఉన్నారు. బాధ్యతగా ప్రవర్తించినా బాధ్యత లేకుండా ప్రవర్తించినా వీళ్ళు సమాజానికి కానీ కుటుంబానికి కానీ చేసిందేమి పెద్దగా కనిపించట్లేదు, చాలా తక్కువగానే ఉంది. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి టెన్షన్, ఎగ్జామ్ వస్తే ప్రిపేర్ అవుతాం, దానికోసం కొంత సమయాన్ని కేటాయించాలి, కాబట్టి ఇప్పుడు ఏదైనా ఉద్యోగం చూసుకుంటే ఆ సమయాన్ని మనం కేటాయించలేము అనేటటువంటి దీంట్లో వీళ్ళు ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కాబట్టి ప్రిపరేషన్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఒక ప్లాన్ తయారు చేసుకోవాలి. అందులో ప్లాన్ ఏ ఏంటి అంటే, ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఎంతకాలం ప్రిపేర్ అవ్వాలి, అసలు ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, దీనికి టౌ టైం బౌండ్ అనేటటువంటిది ఎంత పెట్టుకోవాలి. ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ఒక టైం బౌండ్ పెట్టుకొని ఆ టైం బౌండ్లో ఎంతైతే సిలబస్ ఉందో సిలబస్ను పూర్తిగా మనము కంప్లీట్ చేసుకొని మర్చిపోకుండా, ఒక్కసారి చదివితే తర్వాత మళ్ళీ మళ్ళీ మర్చిపోకుండా చదవడం అనేది ఒక పద్ధతి. ఆ పద్ధతి ప్రకారం చదివి నెక్స్ట్ మనం ఏ జాబ్ చేస్తున్నా కూడా ఓన్లీ కరెంట్ అఫైర్స్ను మాత్రమే మనము చూసుకుంటూ మిగతావి అప్పుడప్పుడు రివిజన్ చేసుకో చేసుకునేటట్లు పూర్తి స్థాయిలో చదవాలి. అది ప్లాన్ ఏ. ఇకపోతే ప్లాన్ బి, ఆరు నెలల్లోపు నోటిఫికేషన్ రాకపోతే ఇక కుటుంబానికి భారం కాకుండా బాధ్యతతో ప్రవర్తించాలి. ఆ బాధ్యతతో ప్రవర్తించడము అనేటటువంటిది మీ మీద వదిలేస్తున్నాను. ఫలానా చెయ్యండి అని చెప్పేసి నేను చెప్పేటటువంటి ఇది కాదు, ఎందుకంటే అది వ్యక్తిగతంగా ఎవరికి సంబంధించినటువంటి అంశం వారిది కాబట్టి. సో దీన్ని దీన్ని బట్టి చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ ప్లాన్లో మీరుండండి. ఈ వీడియోలో చాలా వరకు చాలా విషయాలు కుండ బద్దలు కొట్టినట్లుగా నిజాలు ఉన్నాయి. డిసప్పాయింట్ అవ్వద్దు. భవిష్యత్తు ప్రణాళిక కోసం మాత్రమే దీన్ని నేను మీ ముందుంచుతున్నాను. ఆ ప్లాన్ ఏ, ప్లాన్ బి అనేటటువంటిది కరెక్ట్గా మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మంచి భవిష్యత్తును ఎంచుకోండి, మంచి కెరీర్ని ఎంచుకోండి. Okay, good luck to you all, all the best.